ఇదా?
ఎండి
జితేంద్ర అన్న ఏం మాట్లాడావు సార్?
ఏం మందలేలే.
చెప్పేద్దామా?
2 రోజులు చూసి.
మీ ఫ్రెండ్స్ని పిలవండి, చాక్లెట్స్ ఇస్తా.
అరే.
సరే కానీ ఓ తల్లి,
నువ్వు సైడ్ పో.
అరే
ఇచ్చారు, ఇచ్చారు.
వాళ్ళకి ఇచ్చామా? దగ్గరికి రండి.
ఇట్రా ఇట్రా.
మీరయ్యా ఇల్లు నువ్వేనా?
ఆ పక్క బొమ్మ. నువ్వా? అది రాదు, కనిపించు.
ఇప్పుడు
ఇంతమంది ఉంటారు
ఇట్రండి.
అన్న. సార్ కొంచెం సైడ్.
ఇప్పుడు మీరు ఆ జగనన్న కాలనీస్లో రా సురేష్, ఇట్రా అండి, కనపడండి లీడర్స్. రాధా ఎక్కడ ఉన్నాడు? కనపడండి.
రాధన.
ఇప్పుడు వాళ్ళ టైంలో ఎస్టీల ఇల్లు, గిరిజనుల ఇల్లు ఎట్టు కట్టారో చూసాం. ఇప్పుడు ఎట్టు కడుతున్నారో చూడండి. ఈ పిల్లర్స్ చూడండి, ఈ బేస్మెంట్ చూడండి, ఎట్టుందో చూడండి తేడా అది. ఇప్పుడు 2,55,000 చేసాము. పర్ఫెక్ట్గా దాంట్లో రూపాయి దుర్వినియోగం కాకూడదు. పక్కా ఇళ్లల్లో ఎవరైనా దాని జోలికి పోతే వాళ్ళ అధికారులైనా సరే, రాజకీయ నాయకులైనా సరే, కాంట్రాక్టర్లైనా సరే స్పేర్ చేసే ప్రసక్తిలా, వదిలిపెట్టే ప్రసక్తిలా. వాళ్ళు 10 కాలాల పాటు ఆ బిడ్డలాడు ఉండాలా? ఎవరు చాక్లెట్ తీసుకుని వాళ్ళు ఎవరురా?
హలో.
7 అడుగులు చాలు, వాళ్ళు ఇచ్చిన ప్రకారం చేయండి.
సార్ సార్ వెనక్కి రండి సార్.
పోదామా? బార్ ఎక్కడుందా? ఎక్కడుంది?